కూటమి సర్కారు ఏర్పడి 7 నెలల వ్యవధిలోనే కరెంటు ఛార్జీలు పెంచి సామాన్య ప్రజల నడ్డి విరుస్తుందని, ఇందుకు ఈ నెల 27న ఉదయగిరిలో పోరుబాట నిర్వహిస్తున్నామని నియోజకవర్గ వైసీపీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు వింజమూరులోని వైసీపీ కార్యాలయంలో పోరుబాట వాల్పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ నాయకులు మద్దూరు లక్ష్మీప్రసాద్ రెడ్డి, కాటం రవీంద్రారెడ్డి, మాగంటి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో చంద్రబాబు నాయుడు వైఫల్యం చెందారని వారు ఎద్దేవా చేశారు. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన 15,485 కోట్ల రూపాయల భారాన్ని తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల కన్వీనర్లు రేవనూరి శ్రీనివాసులు రెడ్డి, ఆనంగి రమణయ్య, పల్లల కొండారెడ్డి, సంజీవరెడ్డి, విజయ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ ఛార్జీలు పెంపునకు నిరసనగా ఉదయగిరిలో ధర్నా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమము మన ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కార్యకర్తలందరూ కూడా, 8 మండలాల కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టినటువంటి సూపర్ 6 పథకాలని అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో ఉచిత బస్సు అయితే ఇంతవరకు అమలు చేయలేదు. అలాగే తల్లికి వందనం కార్యక్రమం ఏర్పాటు చేయలేదు. అలాగే రైతులకు ఇస్తున్నటువంటి 20,000 రూపాయలు అదే ఇవ్వలేదు. అలాగే ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడ మనిషికి కూడా 1,500 రూపాయలు నెలకి ఇస్తానన్నారు, అవి ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి సపరేట్గా ఏజ్ తక్కువ లిమిట్స్తో పెన్షన్ ఇస్తానన్నారు, అదే ఇవ్వలేదు. ఈ యొక్క కార్యక్రమాలు ఏది కూడా అమలు చేయకుండా బూటకు హామీలతో అధికారం చేపట్టినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. వీటన్నిటికీ నిరసనగా ఈ నెల 27న ఉదయగిరిలో మన ఉదయగిరి ఇన్ఛార్జి వర్యులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరపబడుతుంది. మన 8 మండలాల కార్యకర్తలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 27వ తారీఖు మన ఉదయగిరి నియోజకవర్గంలో మన ఉదయగిరి ఇన్ఛార్జ్ అయినటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యుత్తు ఛార్జీల పెంపుపై నిరసన గళం వినిపించడానికి ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొనాలని పిలుపు మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము అని బూటకపు హామీ ఇచ్చి గెలిచిన 3-4 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పి ఆయన చేసింది ఈ భారం అంతా, అందుకని పెంచాల్సి వస్తుంది అనే ఒక అబద్ధపు మాటతో కరెంటు ఛార్జీలు ఈ రాష్ట్ర ప్రజలపై నడ్డి విరిచే విధంగా వేసి ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి సందర్భంలో మన ప్రియతమ నాయకులు పిలుపు మేరకు అందరం కూడా ఈ ధర్నాని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సోలార్ మొన్న సెకీలో ఒప్పందం.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.